Hi guys, welcome to Doctor Vijay Vardhan channel. మనం ఆస్ట్రాలజీ లెసన్స్ వింటున్నాం. అండ్ ఫస్ట్ లెసన్లో మనం పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, వాటి ఆధిపత్యం, వాటిని సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవడమో చూసాం. ఇప్పుడు మనం నెక్స్ట్ లెసన్లోకి వెళ్దాం. ఇందులో మనం ఫస్ట్ ఇరవై ఏడు నక్షత్రాలు అండ్ వింశోత్తరి దశ, it's one twenty years. మరియు ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, అలా మొత్తం నూట ఎనిమిది పాదాలు. ఇవి త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎలా వస్తాయి? సో ఈ సైకిల్ని మొత్తం చూద్దాం. బేసికలీ మనం ఆస్ట్రాలజీని చూస్తే it's a combination of mathematics and కర్మ సిద్ధాంతం. సో ఎప్పుడైనా మ్యాథమె మా మన ఆస్ట్రాలజీ ఒక it depends upon all calculations. అంటే మనకి మ్యాథమెటిక్స్ని ప్లస్ మన కర్మ సిద్ధాంతాన్ని, ఈ రెండింటిని బేస్గా తీసుకొని ఆస్ట్రాలజీని మనం ఒక సైన్స్ లాగా నేర్చుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఇరవై ఏడు నక్షత్రాలు అలా గుర్తుపెట్టుకోవడం కంటే నేను ఒక ఒక చాలా ఈజీ వేగా అండ్ మనం ఒక నావెల్ వేగా దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేద్దాం. సో మనకి మనం ముందు నక్షత్రాలు తర్వాత వింశోత్తరి కంటే ముందు వింశోత్తరి దశ తెలుసుకొని వాటి నుంచి తొమ్మిది గ్రహాలకు ఒక్కో గ్రహానికి మూడు నక్షత్రాలు, సో అలా తెలుసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. నేను మీకు చూపిస్తాను, చాలా సింపుల్గా మనం నేర్చుకోవచ్చు. ఫస్ట్ మనం వింశోత్తరి దశ వన్ ట్వంటీ ఇయర్స్గా ఉంటుంది. సో ఇందులో మొదటగా కేతు ఏడు సంవత్సరాలు ఉంటుంది. తర్వాత మనకి శుక్రుడు ట్వంటీ ఇయర్స్ ఉంటుంది. తర్వాత సూర్యుడు సిక్స్ ఇయర్స్ ఉంటుంది. తర్వాత చంద్రుడు టెన్ ఇయర్స్ ఉంటుంది. తర్వాత కుజుడు సెవెన్ ఇయర్స్ ఉంటుంది. తర్వాత రాహువు ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది. తర్వాత గురువు సిక్స్టీన్ ఇయర్స్ ఉంటుంది. తర్వాత శని నైన్టీన్ ఇయర్స్, బుధుడు సెవెంటీన్ ఇయర్స్. ఇప్పుడు మనకు మొత్తం నైన్ ప్లానెట్స్ వచ్చాయి. One two three four five six seven eight nine. So ఈ నైన్ ప్లానెట్స్ మనకి మొత్తం వన్ ట్వంటీ ఇయర్స్ ఈ వంశోత్తరి దశగా గుర్తుపెట్టుకోవచ్చు. Seventeen, nineteen thirty six, sixteen fifty two, eighteen seventy, seventy seven, eighty seven, ninety three, hundred and thirteen plus seven, one twenty. So ఈ వన్ ట్వంటీ ఇయర్స్ మనకి ప్రతి వ్యక్తి జాతకంలో వంశోత్తర దశ తీసుకుంటే వన్ ట్వంటీ ఇయర్స్గా ఉంటుంది. ఒక్కో గ్రహానికి ఇన్ని సంవత్సరాలు దశ పీరియడ్ జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఈ విధంగా తొమ్మిది రాశులకి, తొమ్మిది గ్రహాలకి, సో ఒక్కో గ్రహానికి మూడు నక్షత్రాలు చొప్పున తొమ్మిది తొమ్మిది ఇంటూ మూడు అంటే మొత్తం ట్వంటీ సెవెన్ నక్షత్రాలు వస్తాయి. సో మనం ఇప్పుడు కేతు నుంచి స్టార్ట్ చేసుకుందాం. సో కేతు అశ్విని, నెక్స్ట్ శుక్రుడు భరణి, నెక్స్ట్ సూర్యుడు కృతిక, చంద్రుడు రోహిణి, కుజుడు మృగశిర, రాహు ఆర్ద్ర, గురువు పునర్వసు, శని పుష్యమి, బుధుడు అశ్లేష. సో ఇదొక సైకిల్. అంటే ఇప్పుడు మనకి మొత్తం పన్నెండు రాసుల్ని నాలుగు నాలుగు రాసులుగా డివైడ్ చేసిన ఫస్ట్ ఫోర్ హౌసెస్ మనకి దీంతో కంప్లీట్ అవుతుంది. సో ఇదొక సైకిల్. నెక్స్ట్ మళ్ళీ కేతువుకి మఖ, శుక్రుడికి పూర్వ ఫల్గుని, సూర్యుడికి ఉత్తర ఫల్గుని, చంద్రుడికి హస్త, కుజుడికి చిత్త, రాహుకు స్వాతి, గురువుకు విశాఖ, శనికి అనురాధ, బుధుడికి జ్యేష్ఠ. సో ఇదొక సైకిల్ అయిపోతుంది. సో మనం ఫస్ట్ లెసన్లో గుర్తుపెట్టుకున్నట్టు పన్నెండు రాసుల్లో ఈ ఫస్ట్ సైకిల్లో మేష, వృషభ, మిథున, కర్కాటకం అయిపోతుంది. తర్వాత సింహ, కన్య, తుల, వృశ్చిక అవుతుంది. సో నెక్స్ట్ మనం మళ్ళీ కేతువుకు చూస్తే మూల, మూల, శుక్రుడికి పూర్వాషాఢ, సూర్యుడికి ఉత్తరాషాఢ, చంద్రుడికి శ్రవణ, కుజుడికి ధనిష్ట, రాహుకి శతభిషం, గురువుకు పూర్వభాద్ర, శనికి ఉత్తరాభాద్ర, బుధుడికి రేవతి. సో ఈ విధంగా పన్నెండు రాసుల్లో మేష, వృషభ, మిథున, కర్కాటకం ఫస్ట్ సైకిల్, సింహ, కన్యా, తుల, వృశ్చిక సెకండ్ సైకిల్, ధనుసు, మకర, కుంభ, మీనం ఫోర్త్ సైకిల్. సో ఇలా మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి నక్షత్రాలను కూడా చాలా ఈజీగా ఇరవై ఏడు నక్షత్రాలను బైహార్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆరు మనం బట్టి పట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం వింశోత్తరి దశ వేసుకొని ఒక్కొక్క గ్రహానికి ఎన్ని సంవత్సరాలు, ఇప్పుడు కేతుకి ఏడు, శుక్రుడికి ఇరవై, సూర్యుడికి ఆరు, చంద్రుడికి పది, కుజుడికి ఏడు, రాహుకు పద్దెనిమిది, గురువుకు పదహారు, శనికి పంతొమ్మిది, బుధుడికి పదిహేడు సంవత్సరాలు. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన నక్షత్రాలు, సో కేతువుకు శని, ఇలా మనం కేతువుకు అశ్విని, తర్వాత శుక్రుడు భరణి, సూర్యుడు కృత్తిక, చంద్రుడు రోహిణి, కుజుడు మృగశిర, రాహు ఆర్ద్ర, గురువు పునర్వసు, పుష్యమి, అశ్లేష. ఇలా మనం ఒక టేబుల్గా వేసుకుంటే ఫైనల్గా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఉంటుంది. సో ఇప్పుడు మనం కేతు చూసుకుంటే మనకి మూడు నక్షత్రాలు అశ్విని, మఖ, మూల. సో ఈ మూడు నక్షత్రాలు కేతుకు సంబంధించి ఇలా గుర్తుపెట్టుకో. శుక్రుడికి భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ. అదేవిధంగా సూర్యుడి కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ. తర్వాత చంద్రుడికి రోహిణి, హస్త, శ్రవణ. కుజుడికి మృగశిర, చిత్త, ధనిష్ట. రాహుకు ఆర్ద్ర, స్వాతి, శతభిషం. గురువుకి పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర. శనికి పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర. బుధుడికి అశ్లేష, జ్యేష్ఠ, రేవతి. సో ఇలా ఈజీగా మనం ఇరవై ఏడు నక్షత్రాలని గుర్తుపెట్టుకోవచ్చు. సో తొమ్మిది గ్రహాలు, ఒక్కొక్క గ్రహానికి మూడు నక్షత్రాలు, నైన్ త్రీ జా ట్వంటీ సెవెన్ నక్షత్రాలు గుర్తుపెట్టుకోవచ్చు. సో ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి, అలా మొత్తం వన్ నాట్ ఎయిట్ పాదాలు. అవి మనకు ట్వెల్వ్ హౌసెస్లో ఎలా ఉన్నాయి మనం నెక్స్ట్ చూద్దాం. బట్ ఇప్పుడు సింపుల్గా మీకు ఈ టేబుల్ కనుక వచ్చేసింది అంటే చాలా ఈజీగా ఇప్పుడు ఏ వ్యక్తి అయినా మీ దగ్గర జాతకం తెలుసుకోవడానికి వస్తే ఈజీగా ఆ వ్యక్తి పుట్టిన సమయాన్ని, అంటే date of birth and time of birth, place of birth, so ఇవన్నీ లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ ఇచ్చిన తర్వాత మనకి సపోజ్ ఆ వ్యక్తి మూలా నక్షత్రంలో పుట్టాడు అనుకుందాం. సో అప్పుడు మనకు తెలిసిపోతుంది ఇక్కడ మూలా నక్షత్రంలో పుట్టాడు అంటే ఈయన కేతు దశలో జన్మించాడు, ఇలా ఈజీగా చెప్పేయచ్చు. సో ఆయన పుట్టినప్పుడు కేతు దశ జరుగుతుంది, అంటే ఎన్ని సంవత్సరాలు మిగిలింది అంతర్దశ అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. బట్ కేతు దశ, then next followed by శుక్రదశ, and then Surya, Chandra and కుజుడు, రాహు, ఇలా ఏ దశ చంద్రుడి ప్రకారం వాళ్ళకి ఏ దశ బాగుంది నెక్స్ట్.
అలా ఈజీగా మనకి చెప్పడానికి సపోజ్ రేవతి నక్షత్రంలో పుట్టాడు అనుకుందాం. సో అప్పుడు ఈయన బుధ మహాదశలో జన్మించాడు ఆ వ్యక్తి. సో ఇలా చంద్రుని యొక్క నక్షత్రాన్ని బట్టి మనకి ఇలా ఈజీగా వేసుకుంటే ఏ స్టార్లో పుడితే ఆ యొక్క మహాదశలో జన్మించినట్లు ఆ దశ ఎంతవరకు ఉంది, ఎంతవరకు అయిపోయింది, తర్వాత నెక్స్ట్ ఏ దశ స్టార్ట్ అవుతుంది. సపోజ్ రేవతిలో పుడితే రేవతి నాలుగో పాదంలో పుడితే బుధ అంతర్దశ ఎంత ఉంది చూసుకొని నెక్స్ట్ ఆయనకు వచ్చే కేతు, శుక్ర, సూర్య, చంద్ర, కుజ ఈ ఫాలో ఈ దశలన్నీ ఎలా ఉన్నాయో ఈజీగా చెప్పేయచ్చు. సో ఇది మనకి సింపుల్ మ్యాథ్స్గా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పింది మీకు ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే ఈ ఫస్ట్ నక్షత్రాలు తీసుకుంటే మనకి మొత్తం ట్వెల్వ్ హౌసెస్ కాబట్టి ఫస్ట్ ఫోర్ హౌసెస్ అయిపోతుంది, తర్వాత next four houses and next four houses, ఇలా సింపుల్గా కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అప్పుడు మనకి ఈజీగా ఏ రాశిలో ఏ నక్షత్రం ఏ పాదం ఉంది కూడా మనం చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఇవన్నీ నక్షత్రాలు తెలిసాయి కాబట్టి ఇప్పుడు మనం ఎలా వేసుకున్నాం, ట్వెల్వ్ హౌసెస్ అనుకున్నాం కదా. ఇప్పుడు ట్వెల్వ్ హౌసెస్ మనం మేష నుంచి తీసుకుంటే మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. సో ఇలా ట్వెల్వ్ హౌసెస్, ఈచ్ హౌస్ మనకు థర్టీ డిగ్రీస్, ఎందుకంటే మనకి మొత్తం twelve into thirty degrees three sixty degrees వచ్చేయాల్సింది. So three sixty degrees. So ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనకి ఇప్పుడు ఎలా కంప్లీట్ అవ్వాలంటే మనకి మొత్తం తొమ్మిది గ్రహాలు, ఒక్కో గ్రహానికి మూడు నక్షత్రాలు, సో ఇరవై ఏడు నక్షత్రాలు వచ్చేసాయి. సో ఒక్కొక్క ఇరవై ఏడు నక్షత్రాలకు ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, సో మొత్తం వన్ నాట్ ఎయిట్ వచ్చాయి. సో అప్పుడు ఒక్కొక్క పాదం ఎన్ని డిగ్రీలో ఉంటుంది తెలుసుకోవాలి. సో మనకి ఇప్పుడు three sixty degrees divided by one nought eight వేసుకున్నా అప్పుడు మనకు త్రీ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్ వస్తుంది. సో ఎలా అంటే one nought eight into three three twenty four, ఇంకోటి one third of one nought eight, ఎందుకంటే ట్వంటీ మినిట్స్ కదా, వన్ త్రీ ట్వంటీ మినిట్స్ అయితే వన్ డిగ్రీ అవుతుంది. So one third of one nought eight again thirty six, so total three hundred and sixty degrees. So ఇలా మనకి సింపుల్గా ఒక్కొక్క పాదం కూడా త్రీ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్కి ఉంటుందని కూడా తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఒక్కొక్క రాశిలో ఏ నక్షత్రాలు వచ్చి వచ్చాయో చూద్దాం. సో అప్పుడు ఇది మనకి మేషరాశి అవుతే మేష, వృషభ, మిథునం, కర్కాటకం, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. సో ఇప్పుడు మన మేషరాశిలో మనకి అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒక పాదం. సో ఎందుకంటే మనకి కాలపురుష కుండలిలో మేషం నుంచి మీనం వరకు వస్తుంది కాబట్టి మనం ఫస్ట్ నక్షత్రమైనటువంటి అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒక పాదం. సో ఇలా మొత్తం నై తొమ్మిది పాదాలు, అంటే తొమ్మిది ఇంటూ మనం చూసుకున్నా కూడా three degrees twenty minutes is equal to twenty seven plus one third of nine. So twenty seven plus three thirty degrees. So ఒక్కొక్క హౌస్ మనకు కరెక్ట్గా థర్టీ డిగ్రీస్ సరిపోతుంది. సో తర్వాత మనకి అశ్విని భరణి కృత్తికలో అశ్విని నాలుగు, భరణి నాలుగు, కృత్తిక ఒక పాదం. నెక్స్ట్ కృత్తిక మూడు, రోహిణి నాలుగు, నెక్స్ట్ మృగశిర రెండు పాదాలు. సో అదే మిథున రాశిలో మృగశిర రెండు, ఆర్ద్ర నాలుగు, పునర్వసు మూడు పాదాలు. సో నెక్స్ట్ కర్కాటకంలో పునర్వసు ఒకటి, పుష్యమి నాలుగు, అశ్లేష నాలుగు. సో ఇక్కడికి ఏమైపోయింది మనకి ఫస్ట్ ఫోర్ హౌజెస్లో ఒక సైకిల్ అయిపోయింది. అంటే ఒక వంశోత్తరి one twenty cycle, one twenty degrees or one twenty అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. వన్ ట్వంటీ ఇయర్స్ మొత్తం వంశోత్తరి అయితే ఫస్ట్ వన్ ట్వంటీ డిగ్రీస్కి ఒక సైకిల్ మొత్తం అయిపోయింది. సో ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోండి. మేష, వృషభ, మిథున, కర్కాటకంలో ఈ ఫస్ట్ లైన్ ఆఫ్ తొమ్మిది నక్షత్రాలకి కంప్లీట్ అయ్యింది. సో అదేవిధంగా మనం సింహరాశి తీసుకుంటే మఖ నాలుగు, పూర్వ ఫల్గుని నాలుగు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదం ఉంటుంది. అదే కన్యలో తీసుకుంటే ఉత్తర ఫల్గుని మూడు, హస్త నాలుగు, చిత్త రెండు వస్తుంది. తులాలో తీసుకుంటే చిత్త రెండు, స్వాతి నాలుగు, విశాఖ మూడు వస్తుంది. అదే వృశ్చికంలో తీసుకుంటే విశాఖ ఒకటి, అనురాధ నాలుగు, జ్యేష్ఠ నాలుగు. సో ఈ సైకిల్ నెక్స్ట్ సింహ, కన్య, తుల, వృశ్చికలో one twenty degrees and one twenty years of one Vimshottari అయిపోయింది. తర్వాత ధనుస్సును తీసుకుంటే మూల నాలుగు, పూర్వాషాఢ నాలుగు, ఉత్తరాషాఢ ఒకటి. మకరంలో తీసుకుంటే ఉత్తరాషాఢ మూడు, శ్రవణ నాలుగు, ధనిష్ట రెండు. సో కుంభంలో తీసుకుంటే ధనిష్ట రెండు, శతభిష నాలుగు, పూర్వభాద్రపద మూడు. మీనంలో తీసుకుంటే పూర్వభాద్రపద ఒకటి, ఉత్తర భాద్రపద నాలుగు, రేవతి నాలుగు. సో తొమ్మిది. సో ఈ విధంగా మిగతా one twenty years cycle one twenty degrees ఈ సైకిల్ అయిపోయింది. సో మీరు ఇలా కనుక వింశోత్తరి వేసుకొని తర్వాత నక్షత్రాలు ఒక్కొక్క గ్రహానికి వచ్చిన నక్షత్రాలు రాసుకొని అంటే మీకు కరెక్ట్గా వన్ ట్వంటీ ఇయర్స్కి first four houses and the next one twenty next four houses, next one twenty next next four houses. It's one twenty years of వింశోత్తరి దశ మనం ఇక్కడ వన్ ట్వంటీ డిగ్రీస్ కింద తీసేసుకోవచ్చు. అప్పుడు ఈజీగా మనకి ఏ యొక్క నక్షత్రం యొక్క పాదము ఏ రాశిలో పడుతుందో కూడా మీకు తెలుస్తుంది చాలా ఈజీగా. సపోజ్ మనం మేషం నుంచి స్టార్ట్ చేసాం కాబట్టి అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒక పాదం. సో ఇది ఈ ఈ పాదాల్లో అంటే చంద్రుడు ఈ పాదాల్లో ఉన్న పుట్టిన వ్యక్తి మేషరాశిలో పుట్టినట్టుగా ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ ఏ తీసుకున్నా సరే మీరు ఏ ఇప్పుడు ఇందులో ఏ తీసుకున్నా మీకు ఈజీగా తెలిసిపోతుంది. నెక్స్ట్ మనం ఇప్పుడు అశ్విని, భరణి, కృతిక చూసాం, ఫోర్ ఫోర్ వన్ అయింది. అంటే కృతిక నెక్స్ట్ మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు అయితే అందులో ఎందులో పుట్టిన ఆ వ్యక్తి మనకు వృషభ రాశిలో పుట్టినట్లు, చంద్ర వృషభ రాశిలో ఉన్నట్టు తెలుసుకోవచ్చు. సో ఇలా ఈజీగా మీరు వంశోత్తరి ఫస్ట్ వన్ ట్వంటీ ఇయర్స్ ఒక్కో గ్రహానికి రాసుకొని తర్వాత వాడుకునే నక్షత్రాలు రాసుకొని ఆ నక్షత్రాలు నాలుగు పాదాలు. సో ఫస్ట్ నాలుగు నాలుగు ఒకటి మేషం నుంచి స్టార్ట్ చేసుకొని మీరు కంప్లీట్ సైకిల్ అంటే పన్నెండు రాసుల వరకు మీరు అన్ని పాదాలు అంటే మొత్తం నూట ఎనిమిది పాదాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కో నక్షత్రం నాలుగు పాదాలు, నూట ఎనిమిది పాదాల వరకు వేసుకోవచ్చు. సో ఒక్కొక్కటి త్రీ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్లో ఉంటుంది. సో మనకి ఏ డిగ్రీలో కరెక్ట్గా ఎంత పడితే కూడా ఎలా చెప్పొచ్చో ఫ్యూచర్ని మనం అనలైజ్ చేసి చెప్పొచ్చు. ఇది కంప్లీట్ మ్యాథమెటిక్స్, కొంచెం ఈజీగా కొంచెం కాంప్లెక్స్గా ఉన్న అర్థం చేసుకుంటే చాలా ఈజీగానే ఉంటుంది. సో ఇందులో మనం చూసింది ఏంటంటే వింశోత్తరి దశ ఈ లెసన్లో వన్ ట్వంటీ ఇయర్స్ అండ్ తొమ్మిది గ్రహాలకి ఒక్కో గ్రహానికి మూడు నక్షత్రాలు చొప్పున మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కో నక్షత్రానికి నాలుగు పాదాలు చొప్పున మొత్తం నూట ఎనిమిది పాదాలు. ఆ నూట ఎనిమిది పాదాలు మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎలా త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే త్రీ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్లో ఒక్కొక్క పాదం పడుతుంది. అలా మనం త్రీ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్కి మనం ఒక్కొక్క నక్షత్రం యొక్క పాదాలు వేస్తూ మొత్తం పన్నెండు రాసులు కూడా చూడడం జరిగింది. సో ఈ విధంగా మనం ఈ వింశోత్తరి నక్షత్రాలు వాటి పాదాలు తెలుసుకోవచ్చు. సో మనం నెక్స్ట్ లెసన్లో ఇంకొంచెం వెళ్ళి ఒక్కొక్క గ్రహం అంటే ఇప్పుడు మనం అన్ని చూసాం, మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీనాలు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు. సో పోయిన లెసన్లో మనం రాహు కేతు గురించి తీసుకోలేదు, ఎందుకంటే కుజవత్ కేతువు, శనివత్ రాహు అంటారు. సో వాటికి ఓన్ హౌసెస్ ఏమి ఉండవు, వాటి ఛాయాగ్రహాలు లేదా షాడో ప్లానెట్స్ అంటాం. సో వాటికి మనం ఇప్పుడు నెక్స్ట్లో ఏ గ్రహం ఎందులో ఎగ్జాల్టెడ్గా ఉంటుంది అంటే ఏ రాశిలో ఉచ్చస్థితిని పొందుతుంది ఎగ్జాల్టెడ్, ఏ రాశిలో నీచ స్థితిని అంటే డెబిలిటేటెడ్ ఉంటుంది, అంటే ఏ రాశిలో మూల త్రికోణం ఉంటుంది, ఏది స్వక్షే స్వక్షేత్రం మనకు తెలిసిపోయింది. మనం నిన్న చూసినప్పుడు మనం ఏ ఆధిపత్యం వచ్చిందో, లైక్ మేష వృశ్చికాల్లో కుజుడు, వృషభతులలో శుక్రుడు అండ్ మిథున కన్యలు, ఇవి బుధుడికి స్వక్షేత్రం. ఇలా ఆ స్వక్షేత్రాలు మనకు తెలిసిపోయాయి. సో మనం ఇప్పుడు ఏ ఈ తొమ్మిది గ్రహాలు ఏ రాశుల్లో ఉచ్చస్థితిని అంటే ఎగ్జాల్టెడ్ స్టేట్ని పొందుతాయి, ఏ రాశిలో నీచ స్థితిని డెబిలిటేషన్ పొందుతాయి, వాటి ఫలితాలు ఎలా ఉంటాయి, ఎక్కడ మూల త్రికోణం ఉంటుంది, సో అప్పుడు ఎక్కడ నీచపడుతుంది అంటే ఉచ్చపడినప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, నీచంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, మూల త్రికోణంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తుంది తెలుసుకుందాం. Thank you guys, thank you for listening this video. Let's wait for next lesson on the astrology. Thank you.